నంద్యాల పట్టణంలోనే జమియత్ ఉలామా అధ్యక్షుడు మౌలానా ఖలీల్ అహ్మద్ ఆధ్వర్యంలో మౌలానా అబ్దుల్ కలాం సర్కిల్ నందు 78వ స్వతంత్ర దినోత్సవాలు ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో మద్రాసుకు చెందిన బాలికలు మరియు హఫీజ్ రహమతుల్లా, హఫీజ్ అన్వర్, జమియత్ ఉలామా కార్యకర్తలు పాల్గొన్నారు.
స్వాతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈరోజు 15 ఆగస్ట్ అంటే మన భారతదేశం బ్రిటిష్ వాళ్లతో ఎంతకైనా, ఎంత త్యాగానికైనా, మన ప్రాణానికైనా ఈ ముప్పు వచ్చినా కూడా ముందుకొచ్చి ముస్లిం అయినా, మన హిందూ అయినా, సిక్ అయినా, ఈసాయి అయినా తన ప్రాణాలు త్యాగం చేసిన రోజు ఈరోజు. ఆ త్యాగానికి ప్రతిఫలం ఈ 15 ఆగస్టు స్వాతంత్ర దినోత్సవం. అంటే ఈరోజు మనకు స్వాతంత్రం వచ్చింది. దేని గురించి వచ్చింది? ఈ గడ్డ, ఈ భారతదేశం, దీనికోసం మేము ఎంతకైనా మన పిల్లల గురించి అయినా, మన పెద్దోళ్ళ గురించి అయినా, ఎవరికైనా ఈ దేశానికి త్యాగం చేయడానికి ముందుకున్నామని, ముందుకు వస్తున్నామని చాటిన రోజు ఈ రోజు. ఈ స్వాతంత్ర దినోత్సవంలో ఎవరైతే మన హిందూ ఉన్నారో, సిక్ ఉన్నారో, ఈసాయి ఉన్నారో, ప్రత్యేకంగా చెప్పాలంటే మన ముస్లిం వాళ్ళ ప్రత్యేక గుర్తింపు ఈ స్వాతంత్ర దినోత్సవం ఉంది. కానీ ఈరోజు ఈ ఇండియాలో, ఈ భారతదేశంలో మన ముస్లింల వక్ఫ్ బోర్డ్ గురించి చెప్పాలా? ఈ వక్ఫ్ బోర్డ్ అంటే ఏంటి? ఇది ముస్లింల ఆస్తి, ముస్లిం మత పెద్దలు మన కోసం ఇచ్చిన ఆస్తి. ఈ ఆస్తిలో ఎవరికి ఎలాంటి అధికారం లేదు. ఇది అల్లా కోసం ఇచ్చేసిన ఆస్తి. కానీ ఈ ఆస్తి గురించి ఈ రోజు తగాదా జరుగుతుంది. ముస్లింల ఆస్తి లాక్కుంటున్నారు, ఇది మేం తీసుకుంటాం, మేం తీసుకుంటామని. ముస్లింల ఆస్తి ముస్లింకి దీని మీద హక్కు లేదు. ఎందుకంటే ముస్లింలు మన మత పెద్దలు దీనికోసం ఈ వక్ఫ్ బోర్డు స్థాపించి ఈ వక్ఫ్ బోర్డు మనకిచ్చిపోయినారు. మన ముస్లింల ఏ పని అయినా కానీ, ఎవరికైనా ఏ సహాయమైనా కానీ చేయడానికి ఈ వక్ఫ్ బోర్డు పెట్టింది. దీని గురించి ప్రత్యేకంగా ప్రభుత్వం ఆలోచించాలి. ఆలోచించి ఈ ముస్లింల వక్ఫ్ బోర్డుని ఈ ముస్లింలకి అప్పగించాలని ఈ స్వాతంత్ర దినోత్సవం రోజు మేము వేడుకుంటున్నాము. ఈ రోజు అందరికీ పేరు పేరున ప్రతి ముస్లింకి, ప్రతి హిందూకి, ప్రతి ఈసాయికి, సిక్కి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
नहमदुहु व नुसल्ली अला रसूलिहिल करीम। अम्मा बाद, फ़अऊज़ु बिल्लाहि मिनश शैतानिर रजीम। बिस्मिल्लाहिर रहमानिर रहीम। वातसिमू बिहब्लिल्लाहि जमीअन वला तफर्रकू वज़कुरू निअमतल्लाहि अलैकुम। सदक़ल्लाहुल अज़ीम। मोहतरम भाइयों, बुज़ुर्गों, अज़ीज़ दोस्तों, बहनों, आज का दिन यौम आज़ादी का दिन है, जश्न मनाने का दिन है। इसमें हमारे इस मुल्क के आज तकरीबन 77 इयर्स हो गए अब मुल्क आज़ाद होकर। इस सिलसिले में आज जो हुकूक मिलना था।